లారీ ఓనర్ సమస్యలను పరిష్కరించాలని మాజీ ఎమ్మెల్సీ మురళీధర్ రావుకి లారీ అసోసియేషన్ యూనియన్ నాయకులు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఓరుగల్లు లారీ అసోసియేషన్ యూనియన్ నాయకులు మాట్లాడుతూ 2016 సంవత్సరంలో ఓరుగల్లు లారీ ఓనర్స్ యూనియన్ ఏర్పాటు చేసుకున్నామని అన్నారు. అందులో భాగంగా యూనియన్ అధ్యక్షులుగా ఎండి ఫిరోజ్, ప్రధాన కార్యదర్శిగా ఎస్కే హంజాద్, కోశాధికారి సర్వర్ పాషా, ఆర్ఎల్ఈ పీటర్ లక్ష్మణ్లు 2016 సంవత్సరం నుంచి 2018 సంవత్సరం వరకు ఓరుగల్లు లారీ ఓనర్స్ యూనియన్లో వీరి ఆధ్వర్యంలో కొనసాగిందని అన్నారు.
పౌరిశెట్టి. నేను సుమారు 40 ఏళ్ళ నుంచి ఇదే ఫీల్డ్లో ఉన్నాను. ఫస్ట్ మాకు 2016లో రైల్వే గుడ్స్ షెడ్లో ఆ నుంచి తీసుకుపోయి మార్కెట్లో యూనియన్ పెట్టుకోవడం జరిగింది, వరంగల్ లోకల్ అని చెప్పని. అక్కడ ఎండి ఫిరోజ్ అనే ప్రెసిడెంట్ ఉండే, సెక్రటరీ వేరే వాళ్ళు అప్పుడు ఎవరు లేరు. అటువంటి అతని ఆధ్వర్యంలో 18 నెలలు, సుమారు 18 నెలలు యూనియన్ నడిచింది. అక్కడ 75 లక్షల వరకు ఇన్కమ్ వస్తే ఆ నుంచి 24-25 లక్షల వరకు వాళ్ళ కుటుంబ సభ్యులు కొంతమంది లారీ యజమానుల మీద అతను పట్టించుకోకుండా ఎవరికి పడితే వాళ్ళకి డబ్బులు ఇచ్చేసి ఆ లెక్కలు ఇవ్వకుండా అప్పుడు కూడా మేము మురళీ సార్ను ఆశ్రయించడం జరిగింది. ఆశ్రయించిన రోజు వాళ్ళని అడిగితే వాళ్ళు పట్టించుకోకుంటే మళ్ళీ గడ్డ కమిటీ నడిపినా కూడా వాళ్ళు రోజు రోజుకు దౌర్జన్యాలు చేసుకుంటే అప్పుడు మధుసూదన్ అంటే ఒక అతను ఉండేది, అతన్ని పట్టుకొని వచ్చి దౌర్జన్యాలు చేసుకుంటూ అన్నీ అది చేస్తే లారీ ఓనర్లు కొంతమందిగా మమ్మల్ని ఆశ్రయం చేసి, అన్న మనం ఇక్కడ ఇది చేసినా ఇదే గడపలు అవుతా ఉంటాయి, మనం వేరే పెట్టుకుంటాం అంటే మేము మళ్ళీ ఓరుగల్లు యూనియన్ అనేది 2018లో స్థాపించినాం. అది నర్సంపేట గొర్రెగుంటలో 2018లో స్థాపించిన తర్వాత సుమారు 3 సంవత్సరాలకు మేము నడిపినాము. మా లెక్కలున్నాయి. మళ్ళీ వాళ్ళు వచ్చి మాకు సభ్యత్వం ఇవ్వమంటే అప్పుడు కొంత నాయకులను పట్టుకొని సభ్యత్వం ఇవ్వడం జరిగింది. వాళ్ళకు కూడా ఇచ్చిన తర్వాత మళ్ళీ ఎలక్షన్లు అని చెప్పని రెచ్చగొట్టి రోజు రోజుకు లొల్లి చేస్తుంటే ఎలక్షన్ పెడితే సరే అతను సుమారు 5 నుంచి 10 ఓట్లతో గెలవడం జరిగింది. అతను గెలిచిన తర్వాత కూడా అతనితో సపోర్ట్గానే మళ్ళీ మేము పనిచేస్తూ వస్తున్నాము. పనిచేస్తూ వస్తున్న తర్వాత మా లెక్కలు ఇవ్వమంటే కూడా ఓరుగల్లు లెక్కలు నాది, నేను కానీ మా క్యాషియర్ నాయక్ అంటే హిమాయత్ గౌరవభాయ్ ముగ్గురం కలిసి లెక్కలు కూడా ఎండి కాజాబాయ్ అని జిల్లా గౌరవాధ్యక్షుడు ఉన్నాడు, అతని కాగితాలు ఇచ్చినాము. భూపాలు వాళ్ళ యూనియన్లో మార్కెట్ యూనియన్ ఇప్పుడు ఎందుకంటే 3 యూనియన్లు ఉన్నాయి ఇక్కడ, ఆ యూనియన్లో కూడా మేము లెక్కల్లో పెద్ద మనుషుల సమస్య కాగితాలు ఇచ్చినాము. ఆ కాగితాలు తీసుకోకుండా ఏమైనా పైసలు పైసలు అనుకుంటే పైసలు కూడా మేము బ్యాంకులో 10 నుంచి 12 లక్షల వరకు బ్యాంకులో కూడా ఇచ్చినాము.
అసలు ఈ పైసలు ఎట్లా జమ చేస్తారు, దేనికి జమ చేస్తారు?
అవే వాడుతున్నారు. మేము లారీ పోయినప్పుడు 200 రూపాయలు అనేది రుసుము వసూలు చేస్తాం.
అకౌంట్
గ్రౌండ్ ఖర్చులు కానీ దేని సాగర ఖర్చులు కానీ వేటికైనా మెయింటెనెన్స్ కింద 200 వసూలు చేస్తాము.
మెయింటెనెన్స్. రిజిస్టర్ పట్టుకురమ్మా.
ఆ మెయింటెనెన్స్ కింద వచ్చిన పైసలు ఒక్కోసారి సంవత్సరం ఒక నెల ఎక్కువ వస్తాయి, ఒక నెల తక్కువ పడతాయి, ఇట్లా మిగులుతూ ఉంటాయి.
రిజిస్టర్.
సో మేము మొత్తం పూర్తిగా మీరు ఇప్పుడు ఏం న్యాయం కోరుకుంటారు? లేకుంటే మళ్ళీ మీ ఎలక్షన్ పోయే అవకాశం ఉంటుందా? లేకుంటే మీ సంఘం వేరే పెట్టుకుంటారు? కారణం చెప్పండి.
వేరే పెట్టుకున్న లేదు. ఓరుగల్ లారీ అసోసియేషన్ అనేది మేము స్థాపించినాం. అది 2016 నుంచి 18 వాళ్ళు నడిపినాక గొడవలు జరిగినాయి. వాళ్ళు పైసలు ఫ్రాడ్ చేస్తే ఓనర్లు అందరూ తిరగబడ్డారు. తిరగబడి ఇది ఇస్తే పైసలు ఫ్రాడ్ చేస్తారని అడిగితే అదే మన ఏసీబీ మన సిఏ గారు నందునాయక్ గారి దగ్గర ఇదే మురళి సార్ చెప్తే అప్పుడు లెక్కల గురించి చేసి ఓరుగల్ లారీ అసోసియేషన్ స్థాపించాం. స్థాపించినాక 3 సంవత్సరాలు ఇప్పుడు నడిపినాక వీళ్ళకప్పుడు ఆటో సీరియల్ ఇవ్వలే. ఎందుకంటే ఫ్రాడ్ చేసి వీళ్ళు లెక్కలు ఇవ్వలే అని సీరియల్ ఇవ్వలే. అందరు టోటల్ అందరికీ తెలుసు. ఇలా మన పిఎస్లలో ఇంతేజార్ గంజ్ కానీ, మన మున్సిపాలిటీ కానీ, గీసుకొండ కానీ వీళ్ళందరికీ డిపార్ట్మెంట్ వాళ్ళకి అందరికీ తెలుసు. బైండ్ ఓవర్ కేసులు సుద్ధా అయినాయి. తర్వాత కొంతమంది నాయకులతో పట్టుకొని సీరియల్ విధానం అయినా ఇవ్వండి, వాళ్ళు ఏదో నడుపుకుంటారు పొట్ట తిప్పలకు అంటే సరే అని సీరియల్ విధానం ఇచ్చినాం. సీరియల్ విధానం ఇచ్చినాక కూడా నడుపుకుంటా నడుపుకుంటా మళ్ళీ ఓనర్ల దాంట్లో ఫ్రాడ్ చేసుకుంటా వాళ్ళకి ఏదో ఒకటి చెప్పి మా లెక్కలు సుద్ధా 2021లో కరోనా మూమెంట్లో లెక్కలు ఇస్తలేరు చేస్తలేరు అని ఇది చేసి మన కాజాబాయి ఇప్పుడు ఇందాక అన్నారు చూసినా ఆ కాజాబాయి దగ్గర లెక్కలు తీసుకున్నారు. మా దగ్గర కూడా లెక్కలు తీసుకున్నట్టు ఇదే అజ్మత్ సంతకం 2021 తీసుకున్న లెక్క కూడా సంతకం ఉన్నది నా దగ్గర. ఆ పేపర్ సిఏ వెంకటేశ్వర వాళ్ళ దగ్గర తీసుకున్నాయి. ఇవాళ మళ్ళీ వీళ్ళు మళ్ళీ 3 సంవత్సరాలు నడిపి ఇప్పుడు సుద్ధా లెక్కలు ఇవ్వకుండా అప్పుడు మేము నడిపిన దాంట్లో 8,50,000 అకౌంట్లో వేసినాం. అకౌంట్ త్రూ బ్యాలెన్స్ మినిమం 9 లక్షలు అనుకోండి.
ఇప్పుడు మీకు ఏ చివరగా ఏ న్యాయం కావాలని కోరుకుంటారు?
18 మంది గురించి మాట్లాడాలి.
మా లారీ ఓనర్ల పైసలు రుసుము చిట్టి రూపంలో వసూలైనటువంటి డబ్బులు మేము రూపాయి రూపాయి జమ చేసుకొని మా లారీ ఓనర్లకు మాకు చెందకుండా కేవలం వాళ్ళ స్వభావాల గురించి సొంత ఖర్చులకు పెట్టుకొని మా లారీ ఓనర్లందరినీ దాదాపు సుమారు 200-300 మందిని రోడ్డు ఎక్కేయడం జరిగింది. మేము లారీ అసోసియేషన్లో యథావిధిగా సీరియల్ విధానంగా నడుపుకుంటున్నా కూడా సిఐ గారిని పట్టుకొని, కేవలం గీసుకొండ సిఐ గారిని పట్టుకొని మా మీద తప్పుడు కేసులు పెట్టడం జరిగింది. మళ్ళీ చీటికి మాటికి కేసులు పెట్టుకుంటూ పోతూనే ఉన్నారు. అలాగే మా లారీ అసోసియేషన్లో వాళ్ళ ఆపోజిట్ కార్యవర్గ కమిటీలో 18 మంది కార్యవర్గ కమిటీ ఉన్నారు. ఆ 18 మందిలో 6 ఎవరైతే డబ్బులు వాడుకున్నారో వాళ్ళు వాళ్ళ సొంతంగా వచ్చి వాళ్ళ సొంత నిర్ణయంతో కట్టడం జరిగింది. ఉమర్ భాయ్, ముంతాజ్ భాయ్ వీళ్ళు 6 కట్టడం జరిగింది.
చెప్పు.
అందులో ఒకరు 30,000, ఒకరు 30,000, ఒకరు 20,000, ఒకరు 1,00,000 రూపాయలు, ఒకరు 50,000, ఒకరు 60,000 రూపాయలు 6 కట్టడం జరిగింది. కానీ కేవలం మిగతా 10 మంది మాత్రమే వాళ్ళ డబ్బులు కట్టకుండా కోర్టులో కేసేసి మేము కేసు వేసాం కోర్టులో చూసుకుంటామని చెప్పి మళ్ళీ మా అసోసియేషన్కు రాకుండా 2 నెలలు స్వభావంగానే ఉన్నారు. యథావిధిగా మా అసోసియేషన్ ఎలాంటి గొడవలు లేకుండా నడుస్తున్నాయి. కానీ వాళ్ళ సొంత డబ్బులు ఖర్చు పెట్టుకున్న మేము ఎప్పుడైతే అడగలేదు. మా డబ్బులు ఏదైతే ఉందో మా చిట్టి రూపంలో వసూలు చేసినటువంటి డబ్బులను మేము లెక్క రూపంలో చూపెట్టి మాకు చెందాలని చెప్పి లారీ ఓనర్లు అందరం కోరుకుంటున్నాము. లారీ ఓనర్ ఐక్యత, లారీ ఓనర్ ఐక్యత.